నా నామం పెట్టబడిన నా ప్రజలు అని ఖచ్చితంగా చూస్తాం కదా దినవృత్తాంతాల గ్రంథాలు రెండవ దినవృత్తాంతాల్లో ఏడు పద్నాలుగులో నా నామము పెట్టబడిన నా ప్రజలు అంటే నా నామం పెట్టబడిన ప్రజలు ఉన్నారనే అర్థం. నా నామం పెట్టబడిన వాళ్ళు తమను తాము తగ్గించుకుంటారు, ప్రార్థనలో గడుపుతారు, తమ పాపాలను విడిచిపెడతారు, ఒప్పుకుంటారు. నా నామము పెట్టబడిన వారు, నన్ను వెంబడించడానికి ఇష్టపడుతున్న వాళ్ళు, నా స్వరాన్ని విన్న వాళ్ళు నన్ను వెంబడిస్తారు, నా స్వరం వినని వాళ్ళు లోకాన్ని వెంబడిస్తారు. నా స్వరం విన్న వాళ్ళను నేను తీసుకుని వెళ్తాను పచ్చిక గల చోట్లకి. నా స్వరం వింటూ నన్ను వెంబడిస్తున్న వాళ్ళను నేను తీసుకువెళ్తాను పరలోక రాజ్యానికి. అందరినీ కాదు, ఆయనను వెంబడిస్తున్న వారికే సమాధానం, ఆయనను వెంబడిస్తున్న వారికే, ఆయనకిష్టులైన వారికే సమాధానం. వారిని మాత్రమే ఆయన రక్షించడానికి వచ్చాడు, అందరిని కాదు. అయితే అందరు మరి మిగతా వాళ్ళంటే అందరికీ అవకాశం ఉంది, ఎంతమందికి అందరికీ అవకాశం ఉంది. కానీ నమ్మడము, విశ్వసించడం అనేది వారి చేతుల్లో ఉంది. మార్గాన్ని సిద్ధపరిచాడు, సమస్తాన్ని సిద్ధపరిచి ఆయన తిరిగి వెళ్ళాడు, సమాప్తం చేసి వెళ్ళాడు. మీ ముందర జీవ మరణాలు ఉన్నాయి, మీ ఇష్టం, సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకుంటే నేను చక్కగా మిమ్మల్ని తీసుకువెళ్తాను. నా మార్గంలో వచ్చే రావడానికి ఇష్టపడ్డారా? నేనే మార్గము, సత్యము, జీవం అని కూడా ప్రకటించి ఆయన మరి వెళ్ళాడు, పాపము లేనివాడుగా. ఆ మార్గంలో నిలవబడడానికి ఎవరైతే ఇష్టపడ్డారో, నడవడానికి ఎవరైతే ఇష్టపడ్డారో ఆయన ముందుండి కాపరిగా మనల్ని తీసుకువెళ్ళడానికి పరలోక రాజ్యానికి ఇష్టపడుతున్నాడు. ఆలోచన చేసే ప్రయత్నం చేద్దాం. ప్రభు అయిన క్రీస్తు వారు ఈ లోకంలోకి రక్షకుడిగా, నీ కొరకు నా కొరకు రక్షకుడిగా పుట్టాడు. సంతోషించాల్సిన సందర్భం. మన జీవితాలకు రక్షణ వచ్చింది నిజమే. అయితే ఈ రక్షణను మనము కొనసాగించాల్సిన బాధ్యత మన చేతుల్లోనే ఉంది. సంతోషకరమైన సువార్త క్రీస్తు వారి జననం ఈ లోకంలో. ఆయన సిద్ధపరిచిన మార్గాన్ని కూడా మనం అనుసరించాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఆయనకిష్టులుగా జీవించాల్సిన బాధ్యత కూడా మనకుంది. ఆయన మనల్ని రక్షించడానికి ఈ లోకంలోకి వచ్చాడు, మరణ భయాన్ని విడిపించడానికి ఈ లోకంలోకి వచ్చాడు, మన గురించి కేర్ తీసుకోవడానికి ఆయన ఈ లోకంలోకి వచ్చాడు. అయితే మనము ఆయనను వెంబడిస్తున్నామా లేదా? ఆయన స్వరాన్ని వింటున్నామా లేదా? ఆయనను అంగీకరించామా లేదా? ఆయన వెలుగు నా హృదయములో వెలిగించబడిందా లేదా? అప్పుడు నిజమైన క్రిస్మస్. ఆయనను వెంబడించకుండా ఆయనను ఏదో నామకార్థంగా ఒకవేళ వెంబడించే ప్రయత్నం చేస్తే మన సంతోషం కొరకు క్రిస్మస్ చేసుకుంటున్నామేమో, కానీ ఆయనకిష్టంగా క్రిస్మస్ చేసుకుంటున్నామా లేదా అనే విషయాన్ని కూడా మనం ఖచ్చితంగా గమనించాలి. సంతోషకరమైన సువార్త, రక్షకుడు పుట్టాడు. నిత్యత్వానికి తీసుకువెళ్ళడానికి, మనం చేసే పాపాల నుంచి విడిపించి నిత్యత్వానికి తీసుకువెళ్ళడానికి. అయితే నేను అంగీకరించానా లేదా? నేను వెంబడిస్తున్నానా లేదా? తనకిష్టంగా జీవిస్తున్నానా లేదా? అప్పుడు నాకు సమాధానం. నా జీవితంలో, నా హృదయంలో, నా కుటుంబంలో, నా సంఘంలో నాకు సమాధానం. అప్పుడు ఆయనకు మహిమ. అలాంటి జీవితం జీవించడానికి దేవుడు మనందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్.